అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 101వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని వీర్ కలిసి కొన్ని డాక్యుమెంట్స్ తీసి బాబు చేతిలో పెడతారు. ఇదేంటి అని నిత్య వాటిని ఓపెన్ చేసి చూసి, ఏంటి మను, ఆర్గిమ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో భాగమైన మన ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ షేర్స్లో మన నాన్నగారు ఆస్తుల సగం వాటా బాబు పేరు మీద రాశావు ఎందుకు అని అడుగుతుంది. మనసుని, వీటన్నిటి మీద నీకు కూడా నాతో పాటు సమాన హక్కు ఉంది నిత్య. నీ పెళ్లిలో నాన్నగారు ఇస్తూ ఉంటే నువ్వు తీసుకోలేదు కదా, అందుకే ఇప్పుడు మీ బిడ్డకి మా తరపున బహుమతిగా నీ హక్కుని నీకు ఇస్తున్నాము అని అంటుంది మనస్విని. నిత్య, నాన్నగారు సంపాదించిన దాన్ని నువ్వు 3 సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో రెట్లు అభివృద్ధి చేశావు. ఇలా నీ హక్కుని నాకు ఇవ్వటం బాగాలేదు అని అంటుంది. ఇంకా ఏమీ మాట్లాడకు నిత్య, నాకు కోపం తెప్పించుకో. ఇది నీకు ఇవ్వడం లేదు, నా ప్రిన్స్కి ప్రేమగా ఇస్తున్నాను, వాడి భవిష్యత్తు కోసం అని అంటుంది మనసుని. దాంతో నిత్య కూడా సైలెంట్ అయిపోతుంది. బారసాల ఫంక్షన్ బాగా జరగడంతో అందరూ ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోతారు. వీర్ మనస్విని కూడా ఇంటికి చేరుకుంటారు. మనస్విని బాబుని వదిలేసి రావడానికి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. బాబుకి చాలా ఎమోషనల్గా దగ్గరైంది కదా. బాబుని చూసి మనసుని మనసులో కూడా తనకు కూడా ఒక బిడ్డ పుడితే బాగుండు అన్న ఆశలు పెరుగుతూ ఉంటాయి. కానీ తనకి ఆ అదృష్టం ఉందో లేదో అని బాధపడుతూ ఫ్రెష్ అవుతూ ఉంటుంది మనసుని. మనసుని బాధని అర్థం చేసుకున్న వీర్ ఆ బాధలో నుండి మనసుని బయటకు తీసుకురావటానికి ప్రయత్నం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. మనసుని ఫ్రెష్ అయ్యి రూమ్లోకి రాగానే వీర్ మనస్విని వెనక నుండి గట్టిగా హత్తుకొని, ఏంటమ్ము ఇప్పుడు నా ముందు చీర కట్టుకోవా? ఇప్పుడు నాకు నీ అందాన్ని చూపించాలని లేదా? నాకు మాత్రం చూడాలని ఉంది అని అడుగుతాడు. మనసుని తన ఆలోచనల నుండి బయటపడి కోపంగా వీరా వైపుకి చూస్తూ, నువ్వు నాతో మాట్లాడకు వీరా, నాకు నీ మీద చాలా కోపంగా వస్తుంది. బారసాల ఫంక్షన్లో అందరూ నన్ను అదోలా చూస్తూ ఉంటే నాకు ఎంత షైగా అనిపించిందో నీకు తెలుసా? నిత్య అయితే ఏకంగా నన్ను ఆట పట్టించింది నీ పంటి ఘాటు వల్ల. నువ్వు అసలు నాతో మాట్లాడుకు అని అంటుంది మనసుని. వీర్ మనసుని భుజం పైన ఉన్న పంటిఘాటుని తన పెదవులతో రబ్ చేస్తూ ఉంటాడు. మనసుని వీర అలా చేస్తూ ఉంటే సిగ్గుపడుతూ తన్మయత్వంతో కళ్ళు మూసుకుంటుంది. వీర తన అమ్ముని ఇంకాస్త దగ్గరికి లాక్కొని, నీ సిగ్గు నీకు మరింత అందాన్నిస్తుందమ్ము. మరి నువ్వు ఇంత సున్నితంగా ఉంటే కష్టం అమ్ము. ఈసారి బయటకు కనిపించే విధంగా బయట చేయనులే అని అంటాడు వీర్. మనసుని కళ్ళు తెరిచి వీరకి దూరంగా జరిగి, అంటే ఇప్పుడు మళ్ళీ బయట చేస్తావా అని అమాయకంగా అడుగుతుంది. వీర్, నాకన్నా ఎక్కువ తొందరగా నీకే ఉన్నట్లు ఉంది కదా, నేను అన్నది ఇప్పుడు కాదు, మళ్ళీ నాకు చేయాలనిపించినప్పుడు అని అల్లరిగా అంటాడు. మనసుని మూతి 3 వంకరలు తిప్పుకొని బెడ్ పై ఎడ్జ్ ఒక వైపుకి తిరిగి పడుకుంటుంది.
నా అమ్ము అలిగినా ముద్దుగానే ఉంది అని అనుకుంటూ వీర తన ప్లేస్లో పడుకొని తన అమ్ము వైపుకి ఆశగా చూస్తూ ఉంటాడు. కనీసం ఈ రోజైనా తనకు తానుగా ముట్టుకుంటుంది, తనకు దగ్గరగా వచ్చి పడుకుంటుంది అని సడన్గా మనస్వినికి ఒక ఆలోచన వస్తుంది. మళ్ళీ వెంటనే వీర వైపుకి తిరిగి, వీర నాకు ఒక డౌటు, నేను రోజు బెడ్ పైకి ఈ వైపున పడుకుంటే ఉదయం లేచేసరికి నీ గుండెల మీద పడుకొని ఉంటున్నాను. ఇదంతా ఎప్పుడు ఎలా జరుగుతుందో అర్థం కావటం లేదు అని అంటుంది మనస్విని. వీర నాకేం తెలుసు, నేను నీ దగ్గరికి ఏమైనా వస్తున్నానా, నువ్వే కదా నా దగ్గరకు వచ్చి నా గుండెల మీద పడుకుంటున్నావు అని అంటాడు. దాంతో మనస్విని నిజమే కావచ్చు, అయినా నాకు నిద్రలో మరీ అంత దొర్లే అలవాటు లేదు కదా, ఏమోలే అనుకుంటూ మనస్విని నిద్రపోయింది అని అనుకొని వీర్ మనస్విని తన గుండెలపైకి లాక్కొని పడుకుంటాడు. అప్పుడు మనస్వినికి అర్థమవుతుంది, వీర రోజు ఇలాగే నేను నిద్రపోగానే నన్ను దగ్గరికి తీసుకొని పడుకుంటున్నాడు, మళ్ళీ ఏమీ తెలియనట్లుగా నేనే వచ్చి తన దగ్గర పడుకున్నట్లు బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. వీర గాఢ నిద్రలోకి వెళ్ళగానే మనస్విని వీర చేతులను విడిపించుకొని, వీర నన్ను చాలా కోపంగా నన్ను ముట్టుకోవద్దని, ముట్టుకుంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని అన్నాడు కదా, వీర తనంతట తానే నన్ను ముట్టుకో అమ్ము అనే వరకు నేను ముట్టుకోను. అయినా వీర ఎందుకంటాడు, తన ఇష్టం ఉన్నట్లు తన తనివి తీరా తను నన్ను తాకుతున్నాడు కదా, చాలా రొమాంటిక్ అయిపోయాడు వీర, అయినా నేను మాత్రం తాకకూడదు అని అనుకొని మనస్విని వీరకి దూరంగా జరిగి పడుకుంటుంది. ఇలా 2-3 రోజులు మనస్విని వీరకి ఇంకా దూరం మెయింటైన్ చేస్తూ ఉంటుంది. వీర్ మనస్విని గురించి ఆలోచిస్తూ చిరుతుకొచ్చి, అమ్ము చాలా మొండిది, నేను తనని తాకుతూ టెంప్ట్ చేస్తున్నా కూడా తను నన్ను అస్సలు ముట్టుకోవటం లేదు, తానే స్వయంగా వచ్చి నన్ను ముట్టుకునేలా చేస్తాను అని దీర్ఘంగా ఆలోచిస్తూ నేను చూస్తాను తను నన్ను ఎలా ముట్టుకోదు అని అనుకొని కావాలనే తన శరీరానికి పడని ఆల్కహాల్ తాగి బాడీ టెంపరేచర్ పెరిగేలాగా చేసుకుంటాడు వీర్. మనస్విని వీర్కి దూరంగా పడుకోవటంతో వీర్కి ఫీవర్ వచ్చింది అన్న విషయం తెలియలేదు. వీర్ మార్నింగ్ లేచేసరికి ఫుల్లుగా బాడీ హీట్ ఎక్కుతుంది. ఫీవర్ వల్ల లేవలేక అలాగే పడుకుంటాడు వీర్. మనస్విని వీరాని చూస్తూ, వీరా ఏంటి ఇంకా నిద్రలేవలేదు, ఈ రోజు ఈ టైంకి నిద్రలేచి తన వర్కౌట్ కంప్లీట్ చేసుకుని కాఫీ తాగుతాడు కదా, ఆఫీస్కి కూడా వెళ్ళాలి, ఇంకా ఎందుకు నిద్ర లేవలేదు అని కొంచెం కంగారు మనస్విని మనసులో మొదలవుతుంది. ఎందుకైనా మంచిది అని వీరాకి దగ్గరగా వెళ్ళి వీరా వీరా అని పిలుస్తూ ఉంటుంది మనస్విని. వీర్ మాత్రం కళ్ళు తెరవటం లేదు. తర్వాత మనస్విని కావాలనే వాటర్ బాటిల్తో వీరాని తట్టిలేపుతుంది. అయినా కూడా వీరా కావాలని తెచ్చుకున్న ఫీవర్ వల్ల లేవలేకపోతూ కళ్ళు కూడా తెరవలేకపోతూ ఉంటాడు. మనస్వినికి ఇంకా కంగారు ఎక్కువవుతూ ఉంటుంది. వీరా ఏమైంది, ఎందుకు లేవటం లేదు అని కొంచెం గట్టిగానే పిలుస్తూ వీరాకి చాలా దగ్గరగా వెళుతుంది మనస్విని. మనస్విని వీర్ని ముట్టుకోకున్నా వీర్ శరీరం నుండి వేడి మనస్విని శరీరానికి తగులుతూ ఉంటుంది. మనస్విని కంగారు పడిపోయి వీరాన్ని ముట్టుకోవద్దు అని అనుకున్న విషయం కూడా మర్చిపోయి వీరాకి చాలా ఫీవర్ వచ్చినట్టుంది, అని అంటూ వీర మొత్తం శరీరాన్ని తడుముతూ, వీర ఇంత ఫీవర్ వచ్చిందేంటి నీకు, నేను గమనించనే లేదు అని భయపడిపోయి, వీరకి చాలా ఫీవర్ వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ వీర తలని తన ఒడిలోకి తీసుకుంటుంది మనస్విని. వీరకి హై ఫీవర్ వల్ల కళ్ళు తెరవటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మనస్విని చాలా భయపడిపోతూ వెంటనే డాక్టర్కి ఫోన్ చేయాలి అని ఫోన్ తీసుకొని డాక్టర్కి ఫోన్ చేయబోతుంది. కానీ భయం వల్ల తన వణుకుతున్న చేతుల వల్ల ఫోన్ కూడా డయల్ చేయలేకపోతుంది మనస్విని. మనస్విని పరిస్థితి చూసి వీర్, అనవసరంగా ఇలా చేసి అమ్ముని ఇబ్బంది పెట్టానా, అమ్ము నాకు ఏదన్నా అయితే తట్టుకోలేదు, నేనేంటి ఇంత ఫూలిష్గా జ్వరం తెచ్చుకున్నాను అని గిల్టీగా ఫీల్ అవుతూ కష్టంగా ఉన్న ఓపిక తెచ్చుకొని మెల్లగా కళ్ళు తెరిచి, నాకేం కాలేదమ్ము, చిన్న ఫీవర్ అంతే, నేను బాగానే ఉన్నాను, నువ్వు భయపడకు అని వణుకుతున్న మనస్విని చేతులను పట్టుకుంటాడు వీర. మనస్వికి కొంచెం కంగారు తగ్గి డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ వచ్చేలోపు తడిబట్ట తీసుకువచ్చి వేస్తూ వీర శరీరం వేడిని తగ్గించాలనుకుంటుంది. డాక్టర్ వచ్చి వీరాని చెక్ చేసి, ఫీవర్ నైట్ నుండి ఉన్నట్టుంది, రాత్రి మీరు వీర్ గారిని చూడలేదా? నైటే వీర గారిని చూసి ఉంటే ఇంత బాడీ టెంపరేచర్ పెరిగేది కాదు, పర్వాలేదు ఇంజెక్షన్ చేస్తాను, ఈవినింగ్ వరకు తగ్గిపోతుంది, తడిబట్ట వేస్తూ ఉండండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. మనసుని అనవసరంగా తన పంతం వల్లే వీరకి ఇంత ఫీవర్ పెరిగిపోయింది అని రాత్రి వీరకి దగ్గరగా వీర గుండెల పైన పడుకొని ఉంటే వీరకి ఫీవర్ వచ్చింది అని నాకు తెలిసిపోయేది అని వీర చేయి పట్టుకొని, సారీ వీర, నువ్వు వద్దన్నా సరే, నువ్వు ఏమనుకున్నా సరే, నీకు కోపం వచ్చినా సరే నేను నిన్ను ముట్టుకుంటాను, నీకు దగ్గరగా ఉంటాను అని అంటూ ఏడిస్తే వీర తిడతాడు అని అతి కష్టం మీద ఏడుపుని కంట్రోల్ చేసుకొని జీరబోయిన గొంతుతో చెప్తుంది మనస్విని. వీరు సారీ అమ్ము, నేనే నీకు సారీ చెప్పాలి, నేనేదో కోపంగా ముట్టుకోవద్దు అని అన్నాను, ఆ విషయాన్ని నువ్వు ఇంత సీరియస్గా తీసుకుంటావని అనుకోలేదు, నువ్వు నన్ను ముట్టుకోవడం లేదు అని నువ్వే నన్ను ముట్టుకోవాలని నేనే ఫీవర్ వచ్చేలాగా డ్రింక్ చేశాను, నిన్ను భయపెట్టేశాను, I'm sorry అమ్ము, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటాడు వీర్. మనసుని వీరని గట్టిగా హత్తుకొని, ఇంకెప్పుడు ఇలా చేయొద్దు వీర్, ఇంకెప్పుడు నువ్వే నన్ను దూరంగా ఉండమన్నా కూడా దూరంగా ఉండను, నువ్వు ఇలా జ్వరం తెచ్చుకోవటం ఏమీ నచ్చడం లేదు నాకు, ఒక విషయం మాత్రం నా మీద కోపం వచ్చినా లేక పంతం మొదలైనా నీకేదైనా అయితే నీ అమ్ము ప్రాణాలతో ఉండదు అని మాత్రం మర్చిపోకు అని అంటుంది మనస్విని. వీర్ మనస్విని నోటిపై చెయ్యి పెట్టి అలాంటి మాటలు మాట్లాడుకు, సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటాడు. మనస్విని that's good వీరా, ఆగు నీకు జ్యూస్ తీసుకొని వస్తాను, కొంచెం ఎనర్జీ వస్తుంది అని కిచెన్లోకి వెళ్తుంది. వీరా కోసం పైనాపిల్ జ్యూస్ తీసుకొని వచ్చి ఇచ్చి, ఈ 2 రోజులు నువ్వు ఆఫీస్కి వెళ్ళటానికి వీల్లేదు, ఫీవర్ పూర్తిగా తగ్గిన తర్వాతే ఆఫీస్ అని అంటుంది. పక్కనే కూర్చుంటుంది మనస్విని. వీర అమ్ముతో నువ్వు కొంచెం దూరంగా ఉండు, లేకపోతే నీకు కూడా ఫీవర్ వస్తుంది అని అంటాడు. మనస్విని నాకు ఫీవర్ వస్తే నువ్వు ఉన్నావు కదా చూసుకోవటానికి, అంతేకాని నీకు దూరంగా ఉండటం మాత్రం నా వల్ల కాదు వీరా, అని అంటూ వీరాకి తడిబట్ట వేస్తూ ఉంటుంది. వీరాకి తొందరగా ఫీవర్ తగ్గటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది మనస్విని. ఎట్టకేలకు ఈవినింగ్ వరకు వీర ఫీవర్ తగ్గి నార్మల్ అవుతాడు. ఇలా 2 రోజులు వీర్ ఇంటికి పరిమితం అవుతాడు. ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, అందమైన రొమాంటిక్ పరిస్థితులు వస్తున్నాయి. ఇద్దరు మనస్ఫూర్తిగా ఒకరికి ఒకరుగా ఉంటున్నారు. కానీ వాళ్ళ మధ్య ఉన్న ఆ స్వల్ప దూరాన్ని మాత్రం చెరపటం లేదు. మనస్వినికి ఆ విషయం తెలుసుకోవాలని ఉన్నా వీరాన్ని అడగలేకపోతుంది. వీరు కూడా చెప్పడం లేదు. రాజేంద్ర కూడా లండన్ నుండి ఇండియాకి వచ్చేస్తాడు. మనస్విని చిన్న పిల్లలాగా రాజేంద్ర చక్రవర్తి గారి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి చాలా మిస్ అయ్యాం అంకుల్ మిమ్మల్ని అని అంటూ చాలా అభిమానంతో సైడ్ నుంచి రాజేంద్ర గారిని నడుముని చుట్టేస్తుంది. రాజేంద్ర మనస్విని తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ పిచ్చి పిల్ల, నా మీద చాలా బెంగ పెట్టుకున్నట్టున్నావు కదా అని అంటూ లండన్ నుండి మనస్విని కోసం తనకి ఇష్టమైన చాక్లెట్స్ తీసుకొని వస్తాడు. మనస్విని ఇంకా మీకు గుర్తుందా అంకుల్ ఈ చాక్లెట్స్ అంటే నాకు ఇష్టమని అంటూ తీసుకొని తినబోతూ ఉంటుంది. అప్పుడే వీర్ అక్కడికి వచ్చి ఆ చాక్లెట్స్ని నీకోసం కాదు నా కోసం అని మనస్విని చేతిలో నుంచి తీసుకుంటాడు. మనస్విని వీరా మీద కోపంతో రాజేంద్ర గారికి చాడీలు చెప్తుంది. చూడండి అంకుల్, మీరు వెళ్ళినప్పటి నుండి వీరా నన్ను ఏడిపిస్తున్నాడు. ఈసారి మీరు వెళ్ళేటప్పుడు నన్ను కూడా మీతో పాటే తీసుకువెళ్ళండి. అప్పుడు కానీ వీరా తిక్క కుదరదు అని చెప్తూ ఉంటుంది మనస్విని. వీళ్ళ అల్లరి చూసి రాజేంద్ర చక్రవర్తి వీళ్ళు ఇంకా ఎప్పుడు పెద్దవాళ్ళు అవుతారో ఏంటో అనుకొని సరే అమ్ము, నేను ఫ్రెష్ అయి వస్తానమ్మా అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. వీరు చాక్లెట్లు కావాలా అమ్ము అని అడుగుతాడు. కావాలి వీరా, ప్లీజ్ ఇవ్వవా అని అడుగుతుంది మనస్విని. సరే ఇస్తాను, నేను నీకు తినిపిస్తాను అని అంటూ చాక్లెట్ తీసి మనస్విని నోటి ముందు ఉంచి మనస్విని నోరు తెరిచి తినేలోపే టక్కున తన నోట్లో పెట్టుకుంటాడు వీర్. మనస్విని వీరా వైపు గుర్రుగా చూస్తూ ఉంటుంది. వీర్ మనస్విని తన నోట్లో ఉన్న చాక్లెట్ తినమన్నట్లుగా సగం చాక్లెట్ని బయటకు పెట్టి ముందుకి వంగుతాడు. మనస్వినికి అది అర్థమై వీరు నోటి దగ్గర నుండి చాక్లెట్ని అందుకోవాలని ఆశపడి ఆ చాక్లెట్ని తినటానికి ప్రయత్నం చేస్తుంది. వీరు కొంచెం చాక్లెట్ని మనస్వినికి తిననిచ్చి తర్వాత మనస్విని పెదవులను అందుకుంటాడు. మనస్విని అనుకోని సంఘటనకు టెన్షన్ పడుతూ వీరికి దూరం జరగాలని ప్రయత్నిస్తూ ఉంటే వీర మనస్విని నడుము చుట్టూ చేతులు వేసి ఇంకాస్త దగ్గరకు లాక్కొని తన ముద్దుని కొనసాగిస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి గారు రూమ్ నుండి బయటకు వస్తున్న అలజడికి వీర్ మనస్విని పెదవులను వదిలేస్తాడు. మనస్విని కోపంగా ఏంటి వీరా ఇది? మనం హాల్లో ఉన్నాము, బెడ్రూమ్లో లేదు. అది కూడా కనిపించటం లేదా? పైగా అంకుల్ కూడా వచ్చారు అని సీరియస్ అవుతుంది. అప్పుడే.